ఇంకా యాభై నాలుగేళ్ళు అన్నావు కాబట్టి పెద్దయ్య ఇప్పటి నుంచి కక్కయ్య అనంట. మా నాయ మా నాన్నకంటే చిన్న ఆయనవే కాబట్టి తెలియక అన్నా.
ఆవుకు రంగులెన్నో కానీ పాలకు రంగులున్నయ చూడు. ఆవుకు రంగులెన్నో కానీ ఆవుకు రంగులెన్నో కానీ ఆవుకు రంగులెన్నో కానీ పాలకు రంగులున్నయ చూడు. ఆత్మ నిజమైతే పరమాత్ముడు నిజమౌనా, ఆత్మ నిజమైతే పరమాత్ముడు నిజమౌనా. ఎర్ర ఎర్రది కర్రే కర్రది అచ్చంపయ్యది కల్మాతో కది. ఆవుకు రంగులెన్నో కానీ పాలకు రంగులున్నాయ చూడు. ఆవు లాంటిదే నీ ఆత్మ, పాల లాంటిదే పరమాత్మ. ఆవుకు రంగులెన్నో కానీ పాలకు రంగులున్నాయ చూడు. పాలకు రంగులున్నాయ చూడు, పాలకు రంగులున్నాయ చూడు.
ఏం పాటలు మొత్తం. అయితే మేము చిన్న చిన్న ఉన్నప్పుడు ఎన్న పాటలే కానీ మీ దగ్గర కొత్తదనం కనిపిస్తుంది అన్నట్టు, ఇటల పదాలల్లా కానీ పాటల రాగంలా కానీ కొత్తగా కనిపిస్తున్నాయి. ఈ మామూలుగానైతే మీ ఆత్మకు ఇవి మీరు వాడిన పాటలు కక్కయ్య మేము ఎట్లా వాడుకునేదంటే, ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌరా, ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌరా, ఆవుకు రంగులు ఉన్నవి గాని పాలకు రంగులు ఉన్నాయా, ఆవుకు రంగులు ఉన్నాయి గాని పాలకు రంగులు ఉన్నాయా, ఆవు వంటిదే నీ ఆత్మ పాల వంటిదే పరమాత్మ, ఆవు వంటిదే నీ ఆత్మ పాల వంటిదే పరమాత్మ, ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌరా.
పరమాత్ముడు నిశ్చలమౌనా, రంగులున్నాయ చూడు. ఇది మేము కోలాటం వేసుకుంటాం పాడతాం. మీరు ఇది భజన కాడ పాడిండ్రు, మేము ఇది కోలాటం వేసుకుంటాం పాడేది చిన్నప్పుడు.
ఓకే, మేము చిన్న ఎన్నో పాటలు అన్నట్టు ఇట్లా ఏది
ఇగో ఇది చిన్ననాడు నేను చిక్కుడు పెడతాను. వడ్లు దంచిన పొట్టు శ్రీపెంట పాలు, ఇక శ్రీపెంట పాలు. అవ్వగన బిడ్డల్లో అల్లుండా పాలు, ఇక అల్లుండా పాలు. కోడి కూరన్నంబు తిన్నావా తండ్రి, నువ్వు తిన్నావా తండ్రి. కోతి మొక పోనీకి దారా ఓసినవా, నన్ను చేరా ఓసినవా. గట్టు కాటెల మోసి గంగా నీళ్లు దాగి, నువ్వు గంగా నీళ్లు దాగి, గంగా ఓటుకు నన్ను దారా పోసినవా, నన్ను చేరా పోసినవా. బిడ్డల్లా గన్నావా అమ్ముకున్నావా, నువ్వు అమ్ముకున్నావా. కొడుకులా గన్నావా మొత్తుకున్నావా, నువ్వు మొత్తుకున్నావా. కొడుకులా గన్నావా మొత్తుకున్నావా, నువ్వు మొత్తుకున్నావా. మొత్తుకుల్లా రేగడి గుత్తగొన్నావా, నువ్వు గుత్తగొన్నావా. వడ్లు దాంచిన పొట్టు శ్రీపెంట పాలు, ఇక శ్రీపెంట పాలు. అవ్వగన బిడ్డల్లో అల్లుండా పాలు, ఇక అల్లుండా పాలు.
బా ఇక అన్ని అదే నేను చెప్పిన పదాలు బాగా మీ దగ్గర ఇంకా బాగున్నాయి. ఇప్పుడున్న ఈ ఈ పాట ఆల్రెడీ యూట్యూబ్ లో వచ్చింది, వాటికంటే కూడా మీ పదాలు అనేవి బాగున్నాయి, మస్తు పాడుతున్నారు. సో మరి అక్కడి నుంచి ఇక్కడికి ఎట్లా వచ్చి ఒక్కనే వచ్చినావా ఇంకా?
ఒక్కనే వచ్చిన బస్సులో నిన్న నా బిడ్డ దగ్గరికి వచ్చి హన్మకొండలో వండుకొని మళ్ళీ పొద్దుగాల ఐదు గంటలకు ఆడ బస్సు ఎక్కిన.
బాబా ఏం మేము కొంచెం పొద్దుపోయారమ్మంటే ఇంకా పాట పాడాలని ఉత్సాహంతో.
పాట పాడాలంటే తొమ్మిది గంటల వరకు ఇక్కడ ఉండాలని ఆయన ఆయన నంబర్ నా దగ్గర లేదా అన్నాడు. మరి దబ్బున చెప్పన అయిపోతే చెప్పని అత్త కావచ్చు అని
ఉమ్ అట్లనా, ఓకే. నిద్రపోయినావా ఇంకా రాత్రి అని పాటలు పాడాలని లేకపోతే అట్లనే కూర్చొని ఉన్నావా ఎప్పుడు తెల్లారుతుంది అని?
మటన్ తెచ్చిండు, మందు తెచ్చిండు, తాగిన మంచిగా వండుకున్నా మా అల్లుడు.
మంచిగా పడుకున్నావా? పడుకొని లేచి వచ్చినావా? ఇంకో పాట పాడు మరి.
నిలువెల్లా పచ్చబొట్టు నిలువెల్లా పచ్చబొట్టు నీదేటి కులవే నిలువెల్లా పచ్చబొట్టు, వారితో రానబోకు వారితో రానబోకు నీమేనా భావనే వారితో రానబోకు. అరే సిరళల్లో నిన్ను చూస్తే సిరళల్లో నిన్ను చూస్తే సెక్కేసిన బొమ్మవే సిరళల్లో నిన్ను చూస్తే, ఎవరైతే ఏమి పోరా ఎవరైతే ఏమి పోరా ఎదటికి రాకుమా ఎవరైతే ఏమి పోరా, వారితో రానబోకే వారితో రానబోకే నీమేనా భావనే వారితో రానబోకే, నాకు నా మేనబావరు నాకు నా మేనబావరు అతికే సంపన్నులా నాకు నా మేనబావలు, బాయిల్లో నిన్ను చూస్తే బాయిల్లో నిన్ను చూస్తే బంగారు బొమ్మవే బాయిల్లో నిన్ను చూస్తే, ఎవరైతే ఏమి పోరా ఎవరైతే ఏమి పోరా ఎదటికి రాకుమా ఎవరైతే ఏమి పోరా.
సూపర్ పాడుతున్నావు మొత్తానికైతే పాటలు. మళ్ళా మళ్ళా నేను చెప్పలేను కక్కయ్య, జబర్దస్త్ పాటలు నీ దగ్గర మస్తు, నీ గొంతు బాగుంది, నీ పాటలు ఈ పదాలన్నీ మీరు సొంతంగా ఏమైనా అల్లుకురా లేకపోతే అక్కడ నేర్చుకున్నాయినా?
లేదు, ఈ చిన్నప్పుడు చేనులల్లో చిలకల్లో పాడితే నేను ఇదే నేర్చుకున్నా.
ఆహా, మీరు ఇన్ని నేర్చుకురు, మస్తు నేర్చుకున్నారు, బాగా గుర్తు పెట్టుకున్నారు.
ఇంకా ముప్పై ఏళ్ళ దాకా మర్చిపోయినా రంజిల బడి ఏం పాట. ఒకసారు బడి చెప్పేది, ఆ బడి ముందుకెళ్ళి బర్రగడ్డి కోసుకురాని పోయేది. పోతే ఏం పాట పాడిందంటే, సారు సిలికి ఫ్యాక్టరు శ్రామిక, సారు సిలికి ఫ్యాక్టరు శ్రామిక, నువ్వు సావుకు సిద్ధమైనవా మిల్లు నడిపే మల్లన్న, మీ బతుకులే బాజార్లో పడ్డాయో బట్టలు నేసే బాలన్న, మీరు జీతం పెంచాలన్నరా మీరు జీతం పెంచాలంటిరా, వాళ్ళు మిల్లుకే మూత పెట్టిరా మిల్లు నడిపే మల్లన్న, మీ బతుకులే బాజార్లో పడ్డాయో బట్టలు నేసే బాలన్న.
ఎన్నిసార్లు మొరబెట్టిన ఎన్నిసార్లు మొరవే ఏ సర్కారు కోలేదయ్యో మిల్లు నడిపే మల్లన్న, మీకేతలేమో పెరిగిపాయనా బట్టలు నేసే బాలన్న. మీ రాకలి బాధకు తాలక, మీ రాకలి బాధకు తాలక, మీరెందరో ఎక్కలు చెల్లెలు మీ తాలి బొట్టు తెగ నమ్మెరా మిల్లు నడిపే మల్లన్న, మీ బతుకులే బాజార్లో పడ్డయో బట్టలు నేసే బాలన్న. ఇది వాడితే సారు పిలుచుకొని ఆ గడ్డి మోపు దించి మళ్ళా వాడిపిచ్చి తోలిండు.
అంటే ఆడ జస్ట్ మీరు అలా చూసిందే పాడిరా ఎట్లా అన్నట్టు?
పాడు ఆ పొలం పక్క పంటే ఉంటది బాడి, పాడుకుంటా గడ్డికి వస్తాను.
ఆహా, పాడుకుంటే గడ్డి కోస్తుంటే పిలిచిరా అక్కడి నుంచి పిలిచి పాడిచిర్లే. బాబా సూపర్, మస్తు పాడుతున్నారు కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడే ఈ రేంజ్ లో పాడుతున్నారంటే అప్పుడు ఇరవై ఏళ్ళ పిల్లగన్నప్పుడు ఇంకో తిరగా వాడుండొచ్చు, ఏ ఊరుకు వీడ వాడితే ఆడికి వినిపిస్తుండొచ్చు.
ఇంకా అప్పుడు ఇరవై ఏళ్ళ పిల్లగాన్ని
సో ఇలాగ బిడ్డ కొడుకుల మీద వాడేది కాకయ్య, ఆ పాడిరు కదా.
పాడతా.
సో మరి నీకు ఎంత మంది పిల్లలు, బిడ్డలు ఎంత మంది, కొడుకులు ఎంత మంది?
నాకు ఇద్దరు బిడ్డలే.
ఇద్దరు బిడ్డలేనా? ఓహో ఓకే. సో మరి చిన్నమ్మ ఏం చేస్తారు?
వ్యవసాయం.
వ్యవసాయం. మీరు వ్యవసాయమే?
నేను ఆఫీస్లో పనిచేస్తాను.
ఓహో, ఆఫీస్ లో పని చేస్తావు. సో మరి నువ్వు ఇంట్లో వాడుతుంటే ఎట్లా మెచ్చుకుంటుందా? ఏం పాటలు అనగలుగుతుందా?
ఏ మెచ్చుకుంటది,
మెచ్చుకుంటుందా? మరి తీసుకొస్తే అయిపోగా అని కూడా.
ఆమెకు కూడా వస్తాయి.
ఆ మరి తీసుకొస్తే అయిపోగా, ఇద్దరు వాడుతురుగా మంచిగా. ఫ్రీ బస్ ఏనా?
నువ్వు అత్తపోతానంటే నేను అడ్లు దంచుకుంటే, నువ్వు అత్తపోతానంటే నువ్వు అడ్లు దంచుకుంటే, నువ్వు రానుపోనంటే వీళ్ళంతా ఏగజల్లి గిల్లి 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 నా లాత మామిడి కొమ్మ నా లవంగాల మొగ్గ కళ్ళల్ల మెరిసేటి ముద్దుల కోల్యాగో, కళ్ళల్ల మెరిసేటి ముద్దుల కోల్యాగో. నువ్వు అత్తపోతానంటే అద్దాల సీర కడితే అందంగా తయారైతే, నువ్వు రానుపోనంటే సీరంతా చింపుకుంటే గిల్లి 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 నా లాత మామిడి కొమ్మ నా లవంగాల మొగ్గ కళ్ళల్ల మెరిసేటి ముద్దుల కోల్యాగో, కళ్ళల్ల మెరిసేటి ముద్దుల కోల్యాగో.
బాగుంది పాట, సూపర్ ఉంది పాట. ఆ కాకపోతే ఇది గప్పట్లో వచ్చింది చూసినావా, మన మోహన్ బాబు గారి సినిమాలో వచ్చింది, ఇద్దరు వాడిరు ఆంధ్రాలో అనుకుంటా, నువ్వు వత్తవా నేను ఒరబ్బాయి అని పాడిరు, అప్పుడు బాగా వైరల్ అయింది ఆ పాట కూడా. ఇట్లా
కారంటో బైకాడాను కారంటే యంగా, కారంటో బైకాడాను కారంటే యంగా, బాయి చూడతీనో ఇందిరాగాంధీ రన్న, నిన్ను చూడతీనో ఇందిరాగాంధీ రన్న.
అదే
బొల్లల్లో నా బాయి రాళ్ళల్లో నీ బాయి, బొల్లల్లో నా బాయి రాళ్ళల్లో నీ బాయి, బాయి చూడతీనో ఇందిరాగాంధీ రన్న, నిన్ను చూడతీనో ఇందిరాగాంధీ రన్న, నీకొక్క కొడుకాట నాకొక్క బిడ్డాట, నీకొక్క కొడుకాట నాకొక్క బిడ్డాట, ఏ బాయి లేతామో ఇందిరాగాంధీ రన్న, ఏ బాయి లేతామో ఇందిరాగాంధీ రన్న, బాయిల్లో వేసినము బాధైతే తీరింది, బాయిల్లో వేసినము బాధైతే తీరింది, అచ్చాచే గాడాచే గంగోటుకు సిటీచే, అచ్చాచే గాడాచే గంగోటుకు సిటీచే, తికాటెన్ తడగౌరో ఇందిరాగాంధీ రన్న, తికాటెన్ తడగౌరో ఇందిరాగాంధీ రన్న, మురుకుంటకు కరుమిల్లకు బల్లరిసకు మూడాట సెరినూట యాభై రో ఇందిరాగాంధీ రన్న, సెరినూట యాభై రో ఇందిరాగాంధీ రన్న.
పాట బాగుంది. ఇందిరాగాంధీ అంటే ఆ ఇందిరాగాంధీ
ఆయన పేరు ఈరన్న. ఇక వాళ్ళ ఇంటి పేరు అది.
ఇంటి పేరు ఇందిరాగాంధా?
వాళ్ళిద్దరు పోరగాళ్ళ చంపి బాయిలేసి పోదామని అనుకుంటారు.
మీ పాటలు అర్థమైంది. సో అట్లా ఆయన పేరేమన్నా ఇందిరాగాంధీ అని అంటే మరి నేను ఏమన్నా
ఇక అక్కడికి పోయినాక ఆడ రూమ్ తీసుకొని కొడతాడు, తిడతాడు.
పిల్లలు చంపుకున్నామని ఇద్దరు బాధపడతారు అంతే.